Welcome to K T V news. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కల్తీ మద్యం వ్యవహారంపై కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని కడప పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి డిమాండ్ చేశారు.
జనాలకు సంబంధించి ఆరోగ్యానికి సంబంధించిన అంశం అది. కాబట్టి ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి, కేంద్రం ముందుకు వచ్చి ఈడీని సిబిఐని పురమాయించి ముందుకు పంపించి తప్పకుండా రైడ్లు చేయించి ఈ మాదిరి ఖచ్చితంగా ఈ కల్తీ మద్య మద్యం స్కామ్కు సంబంధించిన బాధితులపైన చర్యలు తీసుకోవాలి.
ఆరోగ్యశ్రీ కూడా స్టాప్ చేశారు జిల్లా రాష్ట్ర
మీడియా మీడియా వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత అక్కడ స్థానిక సిఐ, ఎక్సైజ్ సిఐ ఒక మహిళ, ఆమె స్పందించి ఆమె రైడ్ చేసింది. ఆమె రైడ్ చేసిన దానికి మూల్యం చెల్లింది. ఏం చేసింది? సస్పెండ్ చేసినారు. ఎవరో ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళని సస్పెండ్ చేసినారు తప్ప, అంటే పట్టుకోకూడదు అనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం అన్నమాట.
సస్పెండ్ చేసి వాళ్ళు ఏమన్నా రివార్డ్ ఇస్తారు కానీ
మామూలుగా పట్టుకున్న వాళ్ళకి రివార్డు ఇస్తారు కదా, మామూలుగా పట్టుకున్న వాళ్ళకి రివార్డు ఇస్తారు కదా, వీళ్ళు ఇచ్చే రివార్డు ఏంటంటే సస్పెన్షన్.
రివార్డ్ ఇవ్వాల, అదే రివార్డ్ సస్పెన్షన్.
సో వీళ్ళు
ఎందుకంటే వాళ్ళ దొంగతనాన్ని పట్టుకున్నారు కాబట్టి.
అదే కాకోకుండా ఈ రాష్ట్రంలో ఉత్పత్తి చేసి బాబు ఈ రాష్ట్రంలో ఉత్పత్తి చేసి అంతర్రాష్ట్రంగా అంతర్రాష్ట్రంగా అంటే చెన్నైలో ఇక్కడి నుంచే చెన్నైకి సప్లై అవుతుంది, ఇక్కడి నుంచే కర్ణాటకకు సప్లై అవుతుంది, ఇక్కడి నుంచే ఒరిస్సాకు కూడా సప్లై అవుతుంది అనమాట. అంతర్రాష్ట్రంగా లేబుల్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగిందనమాట.
కేరళలో
అంతర్రాష్ట్ర మాఫియా అక్కడ జరిగిన పరిస్థితి ఈ ఈ రాష్ట్రంలో జరిగిన సేల్స్ గురించే మా ఎంపీ గారు చెప్పడం జరిగింది.
కేరళ మా
మిగతా రాష్ట్రాల్లో ఎంత సేల్ అయిందనేది చూడాల్సిన అవసరం ఉంది తప్పకుండా. ఇది పెద్ద స్థాయిలో పై స్థాయిలోనే పెద్ద నాయకులే దీనిలో కలగజేసుకుని వాళ్ళు చేసిన స్కామ్ తప్ప వేరే ఏం లేదన్నమాట. చిన్న స్థాయిలో జరిగిన వ్యవహారం కాదు ఇది. ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ముందుకొచ్చి దీన్ని ఆపరేట్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
తప్పకుండా ఇప్పటికే మా మా ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇప్పటికే కేంద్రం దృష్టికి రిప్రజెంటేషన్ అమిత్ షా గారికి పంపించడం జరిగింది.
మీ ఎంపీ
ఈ కల్తీ మద్యం స్కామ్కి సంబంధించి సిబిఐ విచారణ ఆదేశించమని చెప్పి ఇప్పటికీ ఇప్పటికే రాయడం జరిగింది. ఆల్రెడీ నిన్న మీడియాతో కూడా ఆయన దాన్ని షేర్ కూడా చేసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా మీరు చూస్తే ఆరోగ్యశ్రీ పరిస్థితి కూడా, మళ్ళీ నెట్వర్క్ హాస్పిటల్ మొత్తం ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తూ ఉన్నారు, మొత్తం టోటల్ బంద్ చేస్తూ ఉన్నారు. కారణం కారణం ఈ ప్రభుత్వం ముందుకొచ్చి బిల్లులు చెల్లించకపోవడం.
దాదాపు మూడు వేల కోట్లు.
మన పాత ప్రీవియస్ గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రాంప్ట్గా నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించేవాళ్ళు నెట్వర్క్ హాస్పిటల్స్కి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ పదహారు మాసాలకు కేవలం వెయ్యి కోట్లు ఇచ్చింది. మూడు వేల నాలుగు వందల కోట్లు, మూడు వేల ఐదు వందల కోట్లు బకాయి ఉంది. ఆ బకాయిలు తట్టుకోలేక నెట్వర్క్ హాస్పిటల్ జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు నెట్వర్క్ హాస్పిటల్స్ బంద్ చేస్తూ ఉన్నారు, సమ్మె సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రభుత్వము నిజంగా ఒక పక్క ఆరోగ్యశ్రీ పూర్తిగా నీరు గారుస్తూ ఉంది. ఫీజు రీయింబర్స్మెంట్ లక్షల మంది పిల్లలు బయటకు వచ్చినారు. వీళ్ళు పదహారు మాసాలు అవుతుంది ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బు కట్టలే. పిల్లోళ్ళు పేరెంట్స్ ఇంకా డబ్బులు కట్టి సర్టిఫికెట్లు తీసుకోవాల్సిన పరిస్థితి కాలేజీ యాజమాన్యాల దగ్గర. ఆ డబ్బు కట్టకుంటే కాలేజీ యాజమాన్యాలు సర్టిఫికేట్స్ వెనక్కి ఇవ్వరు. లక్షల మంది పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు, సర్టిఫికేట్స్ చేతికి రాక, ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు పోలేక. డబ్బులు కడదామంటే డబ్బులు లేవు, ప్రభుత్వం ఏమో కట్టదు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బు కట్టదు. అంటే ఫీజు రీయింబర్స్మెంట్ నీరు గార్చినారు, ఆరోగ్యశ్రీ నీరు గార్చినారు.
రైతుల సమస్యలు పట్టించుకోవడంలే, ఇష్టం వచ్చినట్టు కల్తీ మద్యం. అంటే ఏం అసలు ఈ ప్రభుత్వం ఉందా లేదా అన్న అన్న పరిస్థితి ఒకసారి ప్రతి ఒక్కరు గమనించాలి.
మొత్తం అమ్మేదే రాష్ట్రంలో మొత్తం.
ప్రజలకు ఉపయోగపడే, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్కి అమ్మి పారేస్తూ ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం ఉందా లేదా, ఎవరి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉందో నిజంగా వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పుడు ప్రెస్ మీట్ అక్కడ పోస్టర్ రిలీజ్ ఉంది, పార్టీ ఆఫీస్లో పోస్టర్ రిలీజ్ ఉంది. సో మీడియా మిత్రులందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Party office, party office. Prakash Nagar.